Hello friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన స్పెషల్ ఏంటంటే మెంతికూర పప్పు. సో మెంతికూరలోని యూజెస్ తెలిస్తే మీరే వావ్ అని నోరు తెరవాల్సిందేనండోయ్. సో మెంతికూరలో మనకి ఐరన్ అనేది చాలా బాగుంటుందండి. అండ్ ఆల్సో దీని ద్వారా మనకి ఏమన్నా రక్తహీనత అలాంటివి ఏమైనా ఉంటే తగ్గిస్తాయి అన్నమాట. సో మెంతికూర కంటి చూపు ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందండి. అండ్ నరాల బలహీనత అలాంటివి ఏమైనా ఉంటాయి కదా, వాళ్ళకు కూడా ఒక ఔషధంగా పనిచేస్తుంది అనమాట. సో ఇంకా ఆలస్యం చేయకుండా recipe లోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ నేను 2 కప్స్ ఆఫ్ కందిపప్పు తీసుకుంటున్నానండి. కందిపప్పు హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టాలి. ఈ పప్పే కాదండి, ఏ పప్పు అయినా మీరు చేసేటప్పుడు హాఫ్ అన్ అవర్ 1 అవర్ ముందు నానబెడితే మనకు గ్యాస్ ప్రాబ్లమ్స్ అస్సలు ఉండవు అనమాట. సో చాలా హెల్దీ అనమాట. సో కందిపప్పు నానబెట్టిన తర్వాత హాఫ్ అన్ అవర్ ఇక్కడ నేను 3 are 4 మీ కారంకి తగ్గట్టుగా పచ్చిమిర్చి కొంచెం కట్ చేసుకుని అయినా వేసుకోవచ్చు అండి, అలా అయినా వేసేయచ్చు. ఎలాగో విజిల్స్ పెడతాం కదా, బాగా ఉడికిపోతాయి అన్నమాట. మీడియం సైజ్ ఆఫ్ ఆనియన్ తీసుకోండి. సో బాగా శుభ్రం చేసుకొని కట్ చేసుకొని వేసేసుకోండి, సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. సో తర్వాత 2 to 3 medium size of టమోటాలు కొంచెం మాగినవి అయితే బాగుంటాయండి. సో అవి కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత 5 to 6 వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీసుకొని వేసుకోండి. అచ్చాగా అయినా కొట్టుకొని వేసుకోవచ్చు, లేదంటే అలా అయినా వేసేయచ్చు అనమాట. ఎలాగో కుక్కర్లో పెడుతున్నాం కదా, సో మనకి విజిల్స్ వస్తాయి కాబట్టి ఉడికిపోతాయి. ఒక అప్పుడే తెచ్చిన fresh పాలకూర కట్టను తెచ్చి బాగా శుభ్రం చేసుకొని బాగా కడిగి 4 to 5 times కడగాలండి. ఎందుకంటే మనకి మట్టి ఉండే ఛాన్సెస్ ఉంటాయి కదా, అందుకని బాగా క్లీన్ చేసుకొని ఆ పాలకూరని సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. సో ఇప్పుడు నేను ఇందులో వేసేసుకుంటున్నా అండి. ఈ menthi లీవ్స్ యాక్చువల్గా డయాబెటీస్ 1, డయాబెటీస్ 2 ఉండే వాళ్ళకి చక్కెర స్థాయిని తగ్గించడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఏదైనా గుండె సమస్యలున్నా, ఏదైనా కంటి సమస్యలున్నా వాటికి కూడా చాలా బాగా యూజ్ అవుతుందని ఇది సైంటిఫిక్గా ప్రూవెన్ అనమాట. ఆల్సో ఇది మంచి కొలెస్ట్రాల్ని పెంచుతుందండి. ఇప్పుడు ఎక్కువ మందికి మంచి కొలెస్ట్రాల్ బాగా తగ్గిపోయి చెడు కొలెస్ట్రాల్లే పెరుగుతున్నాయి కదా, సో ఇది మంచి కొలెస్ట్రాల్ని పెంచి చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. దానివల్ల గుండె సమస్యలు మనకి చాలా తగ్గే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో తర్వాత ఈ menthi కూరలో 1 or 2 table spoon of ఉప్పు వేసుకోవాలి తగిన, అండ్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలండి. సో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసుకోవాలి. సో జీలకర్ర వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, 3 పచ్చిమిర్చి. సో ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేస్తున్నానండి, ఆ కారం సరిపోదని. సో ఇవి కూడా 1 or 2 వేసుకోవచ్చు. మీకు కారం చాలా అనుకుంటే పచ్చిమిర్చితోనే ఆపేయవచ్చు అనమాట. సో లేదంటే కాంబినేషన్ వేసుకుంటే బాగుంటుంది. సో ఆ పచ్చిమిర్చి 1 అండ్ ఎండుమిర్చి 1 అలా అయినా వేసుకోవచ్చు అనమాట.
సో నేను ఇక్కడ అందుకని కాంబినేషన్ వేస్తున్నా. యాక్చువల్గా కాంబినేషన్ బాగుంటుంది. అండ్ ఆల్సో ఆయిల్ స్ప్రే కొంచెం చేశాను. ఆయిల్ 2 స్పూన్లు వేసుకోండి. సో ఉడికేటప్పుడు వేసుకుంటే పప్పులో బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు నేను ఒక చిన్న చెంబు నీళ్లు పోస్తున్నాను. అంటే చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ పడుతుంది, ఎక్కువ పట్టదు. సో ఇది నా క్వాంటిటీకి సరిపోతుంది అనమాట. మీకు పప్పు కొంచెం తిక్కగా కావాలంటే వాటర్ కొంచెం తగ్గించుకోండి. సో ఇక్కడ చింతపండు కొంచెం వేస్తున్నాను. నేను చింతపండు ఆల్రెడీ నానబెట్టుకున్నానండి. సో ఫస్ట్లో నానబెట్టుకోకుండా డైరెక్ట్ వేసినా కుక్కర్లో ఉడికిపోతుంది. సో ఇక్కడ నేను కొంచెం అంటే జస్ట్ నిమ్మకాయ సైజులో ఉన్నంత వేస్తున్నాను. సో ఎక్కువ పులుపు కావాలనుకున్న వాళ్ళు కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇది మీడియంగా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. సో ఇక్కడ చూసారంటే ఎండుమిర్చి వేసాను అనమాట 2. సో ఎండుమిర్చి సరిపోతాయి, ఆల్రెడీ వేసాను కదా నేను. సో అందుకని 2 సరిపోతాయి నా క్వాంటిటీకి. సో కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం అటు ఇటు చూసుకొని వేసుకోండి. ఫైనల్ టచ్ కొత్తిమీర కొంచెం వేసుకొని ఇంకా కుక్కర్ని మనం మూత పెట్టేసి సో 3 to 4 whistles రానివ్వాలి. 3 to 4 whistles తర్వాత మనం ఆ పప్పుని మెదిపేసుకోవడమే ఇంకా. సో ఇక్కడ చూసారంటే వీడియోలో, సో ఇక్కడ ఇలా ఉందన్నమాట. నాకు 4 విజిల్స్ తర్వాత పప్పు ఇలా వచ్చింది చూసారా, వాటర్ అసలు లేవు, జస్ట్ ఓన్లీ కొంచెం కనిపిస్తున్నాయి కదా. సో ఇలా అవుతుంది అనమాట. సో వచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఈ పప్పును మెదుపుకుంటున్నాను. సో ఈ పప్పును మీరు బాగా నున్నగా కావాలంటే నున్నగా మెదుపుకోవచ్చండి. కొంతమంది మిక్సీకి వేస్తారు, అలా అయినా వేసుకోవచ్చు. సో నేను ఇక్కడ జస్ట్ మెదుపుతున్నాను అనమాట. మెదిపేసిన తర్వాత అంటే కొంతమంది మరీ మెత్తగా, కొంతమంది మీడియంగా, అలా ఒక్కొరు ఒక్కో విధంగా మెదుపుకుంటారు కదా, అది మీ చాయిస్ అనమాట. సో కాకపోతే చిన్న సజెషన్, మనం మెదుపుకుంటేనే చాలా tasty గా ఉంటుందండి మిక్సీలో వేసిన దాంతో కంపేర్ చేస్తే. సో మీడియంగా మెదుపుకుంటే tasty గా ఉంటుంది అనమాట. పప్పు స్మాష్ చేస్తాం కదా, స్మాష్ చేయడానికి 2 టైప్స్ యూజ్ చేయొచ్చు మనం. సో నేను ముందు యూజ్ చేసింది ఓన్లీ ప్లెయిన్ కందిపప్పు మెదపడానికైతే అది ఈజీగా అయిపోతుందండి. సో ఇది మన అన్ని వెజిటబుల్ పప్పు కదా, సో ఈ పప్పు మెదపడానికైతే ఈ టైప్ ఆఫ్ క్రషరు మనకి యూజ్ అవుతుంది అనమాట, బాగా తొందరగా అయిపోతుంది. సో అందుకని నేను మోస్ట్ ఆఫ్ the times ఇదే యూజ్ చేస్తాను. మీరు కూడా ఇది యూజ్ చేసి ఒకసారి ట్రై చేయండి. సో అంతేనండి, మన పప్పు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. సో ఫైనల్ టచ్ అప్ is తిరమాత పెట్టాలి. సో బాండిల్ గ్యాస్ పైన పెట్టేసి కొంచెం వేడైన తర్వాత 2 to 3 spoons of oil కొంచెం వేడయ్యాక ఆవాలు వేసుకోండి 1 స్పూన్. నేను ఆవాలు బదులు ఇక్కడ ఉట్టుడుము వేస్తున్నానండి. సో ఉట్టుడుము ఇది ఫేమస్ అని చెప్పాను కదా మా ఊరు సైడు. సో మీకు కావాలంటే కమెంట్ చేయండి. సో నేను వేరే వీడియో చేయడానికి ట్రై చేస్తాను. అది చాలా బాగుంటుందండి ఉట్టుడుమి. అసలు ఇది మామూలుగా ఫ్రైస్ లేక కానీ, చేపల పులుసు లేక కానీ, పప్పు లేక కానీ, ఏదైనా పులుసు లేక కానీ సూపర్ tasty గా ఉంటుందండి. అసలు వేరే లెవెల్ అనుకోండి. సో తర్వాత కరివేపాకేసి కొంచెం గోల్డెన్ కలర్ మారిన తర్వాత మన తిరమాతలోకి మన మెంతికూర పప్పు పోసేయడమే. సో tasty అండ్ yummy, ఎన్నో health బెనిఫిట్స్ ఉన్న కూర పప్పు రెడీ అయిపోయింది. సో వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని మన పప్పు వేసుకొని సైడ్ డిష్గా అప్పడాలు లేదా ఆమ్లెట్ వేసుకొని తింటే ఆహా, ఇంకా నెక్స్ట్ లెవెలే అనుకోండి. సో మీరు ట్రై చేసి మెంతికూర పప్పు మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోకుండా. Thank you so much for watching.
Tell me what you want, what you need. Tell me, tell me, tell me, tell me what you want, what you need. Tell me, tell me, tell me, tell me what you want, what you need. Tell me, tell me, tell me, tell me what you want, what you need. Tell me, tell me, tell me.